అన్నమయ్య జిల్లాలో అయ్యప్ప భక్తుడిపై దాడి స్థానికంగా వివాదానికి దారితీసింది. ఈ వివాదంపై స్పందించారు జిల్లా ఎస్పీ. మత విద్వేషాలు రెచ్చగొడితే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. మదనపల్లిలో ఆర్టీసీ బస్టాండ్ దగ్గర అయ్యప్ప మాలలో ఉన్న ఒక వ్యక్తిపై ముస్లిం యువకుడు దాడికి దిగాడు. బైక్ రోడ్డుకు అడ్డంగా ఉంది, కాస్త పక్కకు పెట్టమని చెప్పినందుకు యువకుడు దాడి చేసినట్టుగా స్థానికులు ఆరోపిస్తున్నారు. దాడి చేసిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దీనిపై స్పందించిన జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు బాధిత అయ్యప్ప భక్తుడికి బహిరంగంగా క్షమాపణ చెప్పించి న్యాయం చేశామన్నారు. కొందరు మద్యం సేవించి రాద్ధాంతం చేశారన్నారు. మత విద్వేషాలు రెచ్చగొడితే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు.
వ్యక్తుల మధ్య జరిగిన ఒక ట్రాఫిక్ ఇష్యూ లాంటి సంఘటనను తీసుకుని మత కలహాలను రెచ్చగొట్టే విధంగా కొంతమంది డిస్పైట్ ఎవరైతే అఫెండ్ అయ్యాడో ఆ స్వామి చెప్పినా కూడా పబ్లిక్లో మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, పోలీసులు న్యాయం చేశారు. ఇన్ఫ్యాక్ట్ అతను వెంటనే పోలీస్ స్టేషన్లో క్షమాపణ కూడా చెప్పడం జరిగింది వాలంటరీగా. అది ఈ గొడవ ఎంతకన్నా పెద్ద చేయకూడదు అనుకుంటున్నామని బోత్ సైడ్స్ అగ్రీ చేశారు. అయ్యప్ప స్వామి భక్తులకి ఎక్కడా ప్రాబ్లం లేదు దీంట్లో. వాళ్ళు వచ్చారు, వాళ్ళకి న్యాయం జరిగింది అనిపించింది, వాళ్ళు మాట్లాడారు, వెళ్ళారు. కానీ కొంతమంది రాజకీయ పార్టీల్లో ఉన్న వ్యక్తులు కానివ్వండి, అదేవిధంగా లోకల్గా కొంతమంది తాగేసి కూడా వచ్చి గొడవ చేశారు. దీంట్లో ఇప్పటికో 50 మందిని గుర్తించాం. మొత్తం సీసీటీవీ ఫుటేజ్లు అన్నీ తీసి ఇప్పుడు ఎఫ్ఐఆర్స్ అనేది లాడ్జ్ చేయమంటున్నాం. అండ్ ఇవన్నీ తీసి ప్రతి ఒక్కళ్ళు అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని గుర్తిస్తాం. ఎవరెవరైతే పోలీస్ విధులకు ఆటంకం కలిగించారో ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు.